నమస్తే దోస్తులు, మన బ్యాచులర్ బాబుల కోసం తీసుకొచ్చాను నేను మునగాకు పౌడర్. మునగాకు పౌడర్ గురించి చెప్పాలంటే ప్రధానంగా మెయిన్ పాయింట్ వచ్చేసి ఇందులో హెల్త్ బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది మామ. మెయిన్ వచ్చేసి బోన్స్కి ఇందులో కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువ మోతాదులో ఉంటుంది. అండ్ రోజు మనం అన్నం తినే ముందు ఒక స్పూన్ మునగాకు పౌడర్ తింటే మనకు, అంటే డైరెక్ట్ తినకూడదు, అన్నాన్ని కలుపుకొని తినాలి. అండ్ మన ఆఫీస్కి అక్కడికి హడావిడిలో వెళ్తాం కదా, అప్పుడు కర్రీ లేకపోతే మునగాకు పౌడర్తో అడ్జస్ట్ అయిపోవచ్చు, టేస్ట్ కూడా అదిరిపోద్ది. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీగా. ముందుగా మనం మునగాకుని మంచిగా వాష్ చేసుకొని నైట్ మొత్తం ఆరబెట్టుకోవాలి. దాంతోపాటు కరివేపాకును కూడా మంచిగా నీట్గా వాష్ చేసుకొని నైట్ మొత్తం ఆరబెట్టుకోవాలి. అలా మునగాకు కరివేపాకు ఆరబెట్టుకొని సైడ్ పెట్టేసి ఇంగ్రీడియంట్స్ చూసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ ఎండుమిర్చి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర అండ్ వెల్లుల్లి, చింతపండు. ఈ ప్రిపేర్ చేసుకొని సైడ్ పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి బాండి పెట్టేసుకోవాలి. బాండి వేడైపోయిన తర్వాత అందులో మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మునగాకు ఇందులో వేసేసుకొని కాసేపు అలా మనం దాన్ని రోస్ట్ చేసుకోవాలి. పట్టుకుంటే ఇట్లా పౌడర్లా అయిపోవాలి. అయ్యేంత వరకు మంచిగా రోస్ట్ చేసుకొని ఒక బౌల్లో తీసేసుకోవాలి. అదే బాండిలో కరివేపాకు వేసేసుకోవాలి మా. కరివేపాకు కూడా సేమ్ అదే మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ముట్టుకుంటే ఇట్లా పౌడర్ అవ్వాలి. అలా అయ్యేంత వరకు వేగించుకొని వేగిన తర్వాత సేమ్ అదే బౌల్లో తీసేసుకోవాలి. మళ్ళీ అదే బాండిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇవి రెండు ఇందులో వేసేసుకొని, ఇవి రెండు మెయిన్ మామ, ఇవి రెండు వేగనికి చాలా టైం పడుతుంది. సో మెల్లగా వేగించుకోవాలి. వేగిన తర్వాత ఇందులో ధనియాలు, జీలకర్ర వేసేసుకోవాలి. అవి కూడా వేగిన తర్వాత ఇందులో చింతపండు యాడ్ చేసేసుకొని అలా వేగనివ్వాలి మా. నేను సపరేట్ సపరేట్ వేగనిస్తున్నా, ఎందుకంటే తొందర తొందర వేగేటివి ఉంటాయి. So line by one, one by one వేగించుకుంటున్నాను. అలా వేగిన తర్వాత మనం బౌల్లో తీసేసుకోవాలి. మళ్ళీ అదే బాండిలో మనం ఎండుమిర్చి వేసేసుకోవాలి మామ. ఎండుమిర్చి కూడా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత బౌల్లో తీసేసుకొని ఒక జార్లోకి ఇదంతా షిఫ్ట్ చేసుకోవాలి. ముందుగా మనం ఈ పచ్చిశనగపప్పు ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పౌడర్ అయిపోయిన తర్వాత మనం మునగాకు వేసేసుకోవాలి మామ. మునగాకు పౌడర్ కూడా దాంతో మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. మళ్ళీ ఎంటీ జార్లో మనం వెల్లుల్లి, కరివేపాకు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మామ. దాని తర్వాత బౌల్లో తీసేసుకొని ఇదంతా ఒక దగ్గర వేసేసుకొని అందులో సాల్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి మామ. ఇవన్నీ సపరేట్ సపరేట్ పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా ఒకటేసారి పట్టుకోవాలి మామ. ఒక జార్లో తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి మామ. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకోవాలి. ఇంతే, వెరీ ఈజీ మామ. మునగాకు పౌడర్ రెడీ చేసుకోవడం చాలా ఈజీ. కాకపోతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి మామ. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి షేర్ చేయండి, ఎందుకంటే మీరే కాదు వాళ్ళు కూడా హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకోవాలి కదా. సో తెలుసుకోవాలంటే ఇప్పుడే షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి అండ్ నోటిఫికేషన్ తప్పనిసరిగా ఆన్ చేసుకోండి అండ్ కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. Thank you so much.